pahalgam ఉగ్రదాడి అనంతరం భారత ప్రభుత్వం కఠిన నిర్ణయాలు తీసుకుంటున్న విషయం తెలిసిందే. ఎక్కడ అవకాశం వచ్చినా పాకిస్తాన్ నీచ బుద్ధిని బయటపెడుతోంది. ఈ నేపథ్యంలో ఐక్యరాజ్యసమితి వేదికగా పాక్కు గడ్డిపెట్టారు Yojana Patel. సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ భారత్లో హింసకు పాల్పడుతున్న పాకిస్తాన్ అసలు రంగేంటో మరోసారి బయటపడింది. సీమాంతర ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ భారత్లో హింసకు పాల్పడుతున్న పాకిస్తాన్ అసలు రంగేంటో మరోసారి బయటపడింది అంటూ పాక్పై విరుచుకుపడ్డారు. న్యూయార్క్లో ఉగ్రవాద అనుబంధ నెట్వర్క్ బాధితుల కార్యక్రమం చోటు చేసుకుంది. ఈ సమావేశంలో ఐరాసకు భారత డిప్యూటీ శాశ్వత ప్రతినిధిగా ఉన్న Yojana Patel పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె తాజా సంఘటనలపై విరుచుకుపడ్డారు. ఉగ్రవాదులకు మద్దతిస్తున్నట్లు పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ మాటలను గుర్తు చేశారు. ఓ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో ఆ మంత్రి ఉగ్రవాదాన్ని పెంచి పోషించినట్లు అంగీకరించడం ప్రపంచం మొత్తం చూసింది. కానీ ఏ దేశం ఆశ్చర్యపడలేదు. ఎందుకంటే అది పాకిస్తాన్ దేశ ప్రవృత్తి అంటూ దుయ్యబట్టారు. ప్రపంచం ఇకపై కళ్లు మూసుకొని చూస్తూ ఉండదు అంటూ ఘాటుగా హెచ్చరించారు. చేసిన నీచమైన పని చాలక పైగా భారత్పై ఆరోపణలు చేయడం ఏంటని ప్రశ్నించారు. ఏది మాట్లాడినా భారత్ చూస్తూ ఊరుకోదు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కఠిన నిర్ణయాలతో పాక్ ఉక్కిరిబిక్కిరవుతోంది. ఈసారి భారతదేశ నిజమైన కోపమేంటో పాకిస్తాన్ చూడబోతోంది అంటూ తీవ్రస్థాయిలో వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయడంతో పాకిస్తాన్కు దిక్కుతోచని పరిస్థితి ఏర్పడింది. చేసేదేమీ లేక మా వద్ద క్షిపణులున్నాయని, అణుబాంబులున్నాయని, సింధు నదిలో భారతీయుల రక్తం పారుతుందని ప్రేలాపనలు చేస్తున్నారు. ఎలాగైనా భారత్తో రాజీ కుదుర్చుకోవడానికి చైనా లాంటి దేశాలకు ఫిర్యాదు చేస్తున్నారు. కానీ భారత్ అందుకు సిద్ధంగా లేదు. 26 మందిని పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులు దొరికే వరకు వేట కొనసాగుతుందని ఆర్మీ చీఫ్ చెప్పారు. అలాగే ఎన్ఐఏ టీం కూడా దాడిపై దర్యాప్తు చేపట్టింది. ఈ కుట్రలో పాకిస్తాన్ సైన్యం భాగస్వామి ఉందని తేలితే ఏమాత్రం ఉపేక్షించేది లేదని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. చూడాలి మరి ఈ వ్యవహారం దేనికి దారితీస్తుందో.